Hi friends, welcome to our channel. This is Padmavathi. Telangana రాజధాని హైదరాబాదులో మరీ ముఖ్యంగా తెలుగు సినిమా పరిశ్రమలో ఒక కలకలం రేగింది. ఇటీవల పోలీసులు జరుపుతున్న ఓ స్పెషల్ ఆపరేషన్లో ఇది వెలుగులోకి వచ్చింది. ఓ మహిళ వద్ద భారీ drugs పట్టుకోవడంపై సంచలనం రేపింది. ఓ సినీ హీరో ప్రేయసిగా భావిస్తూ ఈ యువతిని అదుపులోకి తీసుకొని విచారణలు చేపట్టారు. ఎవరెవరికి సంబంధాలున్నాయో, drugs ఎక్కడి నుంచి సప్లై జరుగుతుందో అనే కోణాలపై విచారిస్తున్నారు. ఈ సంచలన అరెస్ట్ వివరాల్లోకి వెళితే, ముందస్తుగా అందిన పక్కా సమాచారం మేరకు స్పెషల్ ఆపరేషన్ టీమ్ ఎస్ఓటి పోలీసులు నర్సింగ్ పార్క్ ప్రాంతంలోని సోదాలు జరిపారు. ఆ సోదాలలో లావణ్య అనే యువతిని వద్ద నాలుగు గ్రాముల ఎన్డీపీఎస్ గ్రాఫ్లో దొరికాయి. వెంటనే ఆ గ్రాఫ్ను స్వాధీనం చేసుకున్నారు. ఆమె అదుపులోకి తీసుకున్నారు. అయితే లావణ్యను అదుపులోకి తీసుకొని పోలీసులు క్షుణ్ణంగా విచారిస్తున్నారు. drugs ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సరఫరా చేస్తున్నారు అనే కోణంలో విచారిస్తూ ఉన్నారు. వేరే పార్టీలకు ఏమైనా దీన్ని ఉపయోగిస్తున్నారా అనే కోణంలో కూడా విచారణలు జరుగుతున్నాయి. ఇదిలా ఉండగా లావణ్య అనే యువతి సినీ హీరో రాజ్ తరుణ్ ప్రేయసిగా గుర్తించారు. ఈ విషయంపై ఇంకా కొత్త స్పష్టత రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే రాజ్ తరుణ్ ఎలా స్పందించారనే విషయంపై మీడియా దృష్టి పెట్టింది. ఇక లావణ్యను ఓ పక్కన విచారిస్తుంటే మరో పక్క ఎన్డీపీఎస్ యాక్ట్ లేదా నార్కోటిక్స్ యాక్ట్ కిందకు ఈ కేసును నమోదు చేస్తున్నారు. లావణ్యకు ఉన్న సంబంధాలను, ఫోన్ కాల్స్ అండ్ వాట్సాప్ చాటింగ్స్లను పరిశీలిస్తూ పోలీసులు మరో కొంతమంది నివాసాలపై దాడులను నిర్వహిస్తూ సిద్ధమైనట్లు సమాచారం.